Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమందరం అయితే బాగున్నాం. ఈరోజు వచ్చేసి ఏంటంటే అందరికైతే గుడ్ ఈవినింగ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మేము ఈవినింగ్ వచ్చేసి 5:30 అయింది టైము. పిల్లల్ని ఇంటికి చెప్పాలా టైం, ఆ టైంలో వీడియో తెచ్చినాం మనం ఇప్పుడు.
వాళ్ళు నిన్ను అడిగినారా టైం గురించి?
సో ఏంటంటే వ్యాపారం అమ్ముకొని సుబ్బా ఆలగడ్డకు వీడియో తీసి మళ్ళీ కొద్దిసేపు నేను వ్యాపారం దగ్గర కూర్చొని మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి పనులు చేసుకొని ఈరోజు మీ సురేంద్రకు పనులు చేసుకుని ఆలగడ్డకి ఇక్కడ అక్కడ తిరగనిక జరిపింది రండి.
అంటే
ఇది
నేను ఆల్రెడీ బురదలేందంటే నడుచుకుంటూ వచ్చనా.
ఇదేంటి దావన
మీ నాయన
ఏంటంటే తోటలో ఉన్నాయి పోయి కోసుకో తెచ్చుకోకండి సుబ్బు అన్నాడు. సో ఏంటంటే
ఫైనల్ ఏంటంటే మా వాడు మా బొప్పాయి తోటలో బొప్పాయి పనులు ఉంటే తినుపోరా అని చెప్పినాడు. సో ఏడందాయి ఏం కథ దీంట్లో ఎత్తడానికే సగం భయం వేస్తుంది.
శుభ్రంగా ఉందిరా ఇప్పుడు, అప్పట్లాగా లేదు కానీ
నువ్వేనా తింటావా?
తిన్నకే కదా ఉండేది అంటావు నువ్వు.
అంటే నేను అంటానని చెప్పి నువ్వు తలక చెప్తున్నావు, లేకపోతే అనా ఊపవు. నేను ఏడ ఏమంటానని చెప్పి నువ్వు తినకుండేట్టుండవే.
తగ్గించిన
అవే ఆహా, నేను ఏడ ఏమంటానని చెప్పి తినకుండేటట్టుండవే నువ్వు.
తగ్గించిన
బాగా స్టాండర్డ్గా వేసాడు వాన పడినప్పుడు.
వాడి వాడి చుట్టూ దానికి రేకులు పెడతారు వాళ్ళు.
ఇంకా ఇంత మూసేసుకుంటే రూమ్ అవుతుంది పై సామి, నువ్వు పొద్దు పోతుంది. చెప్పులు వేసుకోకపోతే ఆడ పోయినప్పుడు తొక్కుతావు.
నువ్వు వేసుకోలేదు మళ్ళా
నేను మనిషిని కాదు, మండే అగ్నిగోళాన్ని.
అదే కోసి కిందేసిర్రా మ్యా, నీకు తెలియదు చేయదు.
ఎందుకు నీకు తెలుసురా దానికి ఏమేమి కొయ్యలు తీసుకోవాలి, ఎందుకు మేత ఎందుకు చెరుకులు గడ్డ కట్టకట్టినారు ఈడ.
నాటనికి
తెలివితేటలు
నాటనికి తెచ్చుకుంటాడు.
బాబా
దీంట్లో చూడరి, మీ దృష్టిలో పనికిరాంటివి ఎంతో పనికొచ్చేటి గుర్తు పెట్టుకోరి.
మేమిద్దరు కదా ఎత్తునానేమో
బాబా ఒకరోజు మనం ముక్కుందాపురం
మే ఇత్తనాల కోసం ఉంటాయి ఇవి.
ఎవరు
పారి పారి
ఈ గడ్డలు ఆడ కాలువలో ఉన్నాయి ఆడ ముకుందాపురం కాడ. నువ్వు మమ్మల్ని చూపించినవా లేకుంటే ముందు ముందు పోతున్నావు? మీ అన్న రోజు చూపిస్తుంటాడు తోట.
కాయ మంచి కాయ.
ఆడబెట్టు వస్తు పోయేటప్పుడు తీసుకొస్తాం. కానీ
మే సుబ్బులు
ఫ్రెండ్స్ ఈరోజు మా వాళ్ళకి ఇంకా పనులు దండిగా. ఏంటివే
దండిగా
ఇదేం చెట్టు?
అదే అదే అమ్మ నాన్న చెట్టురా
ఇది గడ్డలు నెయ్యి.
మీ అమ్మ చెట్టు, మీ నాన్న చెట్టు.
తీసుకోరు.
ఇదేం సొట్టగా పోయిందే?
నిన్ను చూసిటారు అది,
ఆ చూసి నిన్ను చూసి సొట్టగాలేదు నువ్వు.
నన్ను చూస్తే చక్కగా ఉంటారు.
నీకుంటారా మళ్ళీ దీంట్లో జామకాయ చెట్లు ఉండే
మళ్ళీ లేకపోతే మీ అక్క చూసింటారు. ఈ అమ్మ అరటిపళ్ళు నిజంగా సూపర్ గా ఇచ్చినాడు మావాడు. మావాడు పెద్ద రైతున్నాడు స్వామి, తప్పే లేదు. ఏ అరణ్యాలు ఎవడు వండించినాడు అరటి తోట, మావాడు వండించినాడు న్యాచురల్ గా,
న్యాచురల్గా.
మందు లేకుండా.
మందు లేకుండా. ఏ తగ్గేది లేదు మావాడు, ఇంకా పోటు మొగుడు అయినాడు.
ఏ ఇంతగా తీయకుంటే ఏంట్రా?
పిల్ల మామ అంట. అది నాకు దొరికింది.
ఏంది ఎంత లానే చూస్తుంది మనకు ఒక పండు కూడా దొరకలే.
మే ఓమే నీకు అట్టి పని కావాలి.
నువ్వు మమ్మల్ని తీయ వీడియో ఏంది చేస్తున్నావే నువ్వు?
దానికి తీసి
కెమెరా ఎమ్మికన్నీ
నేను చూసినలే.
మేము ఇటు చేసుకుంటున్నాం, ఎందుకు కొట్లాడుతున్నాం అట్టి పనుల కోసమా?
కొట్లాడతారు మీరు.
ఏ పోయి నాకు తీసి
తీసి బావా కొడివేలేసుకో బావా, ఈ మాగుతాయి ఇంకా. ఏది సల్లా ఉంది ఇది?
తీగుందిలే తప్పకుంటుంది.
అటు ఉండక ఇంకా మాగలే
ఓయ్ నాకు
బావా, కట్టుకోకు నీ పనులకే.
మాగల్లే పుల్లు మాత్రం ఎక్కువ.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఏదో వీడియో తీసి వచ్చినాం. ముళ్ళు ముళ్ళు అని చెప్పి ముళ్ళు విక్కుంటున్నారు ఫ్రెండ్స్ అక్కా చెల్లెలు ఇద్దరు.
ఇదేదో ముళ్ళు చరిత్ర చెప్పింది అది ఇది చిన్న గుచ్చుకోట్లేదు, సుర్రా సుర్రా అంటున్నాయి.
మీ నాయన సరే ఇద్దరులే. రా రా రా.
నీకు ఎప్పుడు వాళ్ళ నాయనే గుర్తుకొస్తుంది బొంగ.
ఎంతైనా పిల్లనిచ్చిన మామ కాదు మే, అది కాదు, పిల్లనిచ్చిన మామ కదా, ఆ మాత్రం తలుచుకోపోతే ఎట్టా?
చెట్టు వంగింది బావ బరువుకి.
సరే
ఆన్లోనే ఉంది. వా సన్న క్యాచ్ పెట్టేసినావు నువ్వు దాన్ని.
ఇప్పుడు ఎట్లా పట్టుకోవాలంటో దీన్ని
అది దూరంగా అయింది, పాకానికి వచ్చింది. భుజం మీద పెట్టుకోవాలా.
దాంగా మరి.
నేను మోయలేను తండ్రి.
ఆ టాప్ కొంచెం పనిపెట్టు, నీరు కారు దిగుతుంది కిందికి.
ఏమో తాగుతావా?
ఆయన బుడద కాకుండా మట్టి కాకుండా అరిటాకు వచ్చినాడే తిక్క.
సన్న తెలివిందిలే మీకు ఇద్దరికి.
పోయింది
దా దా పట్టుకో.
ఎందుకంటే కొయ్యి పోయి
ఓకే ఫ్రెండ్స్, పిల్లల కోసం అయితే ఒక రెండో మూడో బొప్పాయి పళ్ళు అయితే తీసుకున్నా.
రెండో మూడు ఉన్నాయా?
ఒకటి తీసుకున్న ప్రస్తుతానికి, పాత పాత దావలో తీసుకుంటలే.
ఏ జీడవుతుంది ఇక్కడ
బాగుండి వెళ్ళి పోయి
గుల్లలు ఎత్తాయి జాగ్రత్త.
సో మనకు రెండు బొప్పాయి పళ్ళు అయితే
ఏందో పంది పిల్ల గీకుతుంది.
ఈగలు
తింటారా రోడు పంది. ఏది ఏ నువ్వేమే దాచిపెట్టుకుని పోతున్నావు? నువ్వు తినవా?
పువ్వు చూస్తున్నా.
పువ్వు చూస్తున్నావా?
ఏమన్నా
ఈ పాయి ఇక్కడ బాగాలేదులే మరి. ఓ ఇన్ని పట్టించారు తినాలే.
మా దామగాడు కూడా ఇన్ని చేతులతో పట్టుకోడేమో.
తినే మొహమాట పడుతుంది అబ్బా మనిషి.
కోసేట
మే
తిని చేతులు కడకలు బట్టలు రుద్దుకోవాలని నేను ఆలోచిస్తున్నాను.
ఆనందం తినొచ్చు
మందులేని పంట
ఇంకా రోజు పిల్లలకు వచ్చి రెండు కాయలన్నీ తీసుకొస్తాను ఇక్కడికి వచ్చి పిల్లలు
రోజుకు.
చూడేనా?
తీసుకో తీసుకో, కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో కళ్ళు మూసుకోరి.
2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి వచ్చి పిల్లలు తీసుకొస్తుండ్రు కాయలు అంటున్నా. కాయలు మాగితే మనం అమ్మొచ్చు న్యాచురల్ ఫ్రూట్స్ అని పెట్టుకొని.
మాకెళ్ళి చూస్తే తినచ్చు కదా నువ్వు. జిట్టి తగులుతుంది, నీ జిట్టి తగులుతుంది ఈరోజు నాకు. ఇంకా బూగటి తినలేను నేను ఇంకా.
పెద్దక్క కట్ చేసి
అయ్యే
భద్రకాళి లెక్క.
నేను ఒక్కదానే తింటాను, ఎవరు తినరు అసలు వీళ్ళు. ఇంకా
నేను ఉపవాసం తల్లి ఈరోజు.
తినే దాంట్లో నన్ను చూపించరు, మీరు తినేటప్పుడు మీరు చూపించుకోరు.
చిన్నపిల్లలు చేసి మోహన్ చేస్తున్నారు ఆమె. ఆమె బో మనిషి బాగుంటుంది.
ఇచ్చి ఇచ్చిగా మా బాబు పండ్లు అంటే
అవి చూస్తూనే ఉండాలి కళ్ళతో, లే
వీడియో ఇంతకు వీడియో తీస్తున్నావా నువ్వు ఏమైనా చేస్తున్నావా?
చూస్తూనే ఉన్నాడు, తింటాడు.
చూస్తూనే ఉండ.
ఏ ఏ ఏ అక్కడ ఏ మార్చింది అమ్మి.
కింద పడినాయి
నా తెలుసు నువ్వు ఏ ఊరుకో, నోరు ఊరుకోదు.
ఇది తీసుకో, ఇది బాగుంది తీసుకో.
మే సుబ్బులు ఏంటి మీకు కింద పడితే నేర్చుకుంటున్నావు?
మే బాగుంది మే, కింద పడితేమే
బాబాయ్ పైన కాయ మాయనట్టుంది.
పిల్లలు తింటారు.
ఫ్రెష్
ఎదురా పచ్చ ఊసిపోయింది.
చాలరా బావా,
అది బాగాలేనా?
ఒక పక్క కోసేచ్చురా.
మే సుబ్బులు తీసుకుంటే తీసుకుంటే మంచి పండు తీసుకో, మీ బావని అనుకుంది నువ్వు. పిల్లలకు మంచిగా పెడదురు. ఏ మీరు ఒక్కరు తింటారా, పిల్లలు తినరా?
వద్దుమే
వెయ్యి బావ దీంట్లో ఒక పక్క కొట్టేచ్చుగానే పురుగులు ఉంటాయి ఇట్లా.
వద్దుమే, పురుగులు పడి ఉంటాయి.
ఇంకరా సార్
పడి.
ఏ నువ్వు అమ్మికాయ అమ్మికి అవి పట్టుకొచ్చి చూడాలి నేను.
అది ఏంది బావ అంతలా ఉంది, గుమ్మడికాయ ఎంత సైజు ఉంది.
కాయలు
పెద్ద కట్ తీసుకో పెద్దక్క.
బాగాలేదు, నెట్టేసి పురుగులు ఉంటాయి.
ఓ దూడక కాయ బావా
ఎక్స్పోజింగ్ బలి ఇచ్చింది కదా మీ ఆయన అరటిగోళ్ళు ఎత్తుకుని.
మే దీన్ని ఎక్స్పోజింగ్ అన్నారు స్వామి. ఎక్స్పోజింగ్ అంటే అర్థం తెలియదు ఏం తెలియదు. ఎక్స్పోజింగ్ అని అది కాదు.
బాగాలేదా? ఉన్నీరు అయితే ఇంకా
ఏ ఎక్స్పోజింగ్ అంటే ఎక్స్పోజింగ్ నీ ఎక్క చూడు.
చాలరారు బావా.
చాలు ఆ ఇంగ్లీష్ నాకు దండిగేది.
భలే ఉంది మీది. ఇట్లాంటి షెడ్ ఎప్పుడు వేసుకుంటారు సుబ్బులు మీరు?
మాకు ఇంటికాడది
శనికాడమే
మా చేనుకాడ దయ్యాలు ఎక్కువ డ్యాన్స్ వస్తుంటాయి,
చేరుకాడా
తినేది నువ్వా నేనా?
మేము ఊరుకుంటొచ్చుంటే ఏదో ఎత్తుకుంటాం అనుకుంటే కదా మే.
ఏమో పెద్ద తినేది నువ్వు, ఎత్తుకునేది నేనా?
ఒక అట్టుపండు ఇచ్చలేమే నీకు.
అది బాగలేవంటే దాంట్లో సంచి పట్ల పెట్టారనుకో ఒక్క రోజుకి మాకు సుబ్బులు అది. ఎందుకంటే మా ఆయనట్టు ఉండే కదా దాంట్లో.
వాసనకి మాగుతాయిలే.
ఒక్క పండు మాత్రం చాలు గొల్ల మొత్తం అయిపోద్ది.
ఆడికి పోయినాక సంచి తీసుకో బావా, ఆడ గడ్డి కోసుకుంటారు కదా బాబా, కట్టుకొసుకుంటారు కదా మీరు వచ్చారు కదా ఓకే.
ఈ అడుగులేంది మిస్ మెట్ట దిగి పడిపోయినాయి పంది అడుగులు. అమ్మాయి బలగా వచ్చినదమ్మా గడ్డి.
ఆడ గడ్డికి
కింద మాగిన పళ్ళు ఉంటే బిజ బిజ అవుతాయి. కొంచెం చూసుకొని పైన పచ్చి కింద పైన మాసు అవి పోయేదాకా ఉండవు. వాడు తెచ్చినప్పుడు ఎన్నోసార్లు చూసిన నేను పచ్చికాయలు.
బండి చెప్పులు వేసుకొచ్చుకునే సుబ్బులు నేను, నా కాలు భంగమైపోయినాయి. మీరే నేసిన గడ్డి.
గడ్డి కొట్టిన ఫ్రెండ్స్ అని వీడియో చూసుకొని మీరు ఇద్దరు పోయినప్పుడు అడవికి ఈ రోజు వీడియోకి చూడరు, తేడా కనపడుతుంది. మీరేం మిస్ అవుతున్నారో మీరేం చేస్తున్నారో మనుషులు వీడియో చూస్తే
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే సుబ్బు అయితే మంచిగా ఇలాగైతే సాయంకాలం పూట ఇలాగైతే గడ్డి అయితే కోస్తుంది బర్రెలకి.
ఈమె సన్న ఎత్తులే అయిపోయింది నాయన. ఏందమ్మా మళ్ళీ ఒకసారి ఎప్పుడు న్యూస్ లీడర్
తెలుగు మాట్లాడితే తెలుగు అంటారు, ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ అంటారు. అత్తే అచ్చ మేసాయ్ ఎట్ట మేసాయ్ కోసేది అన్నలా
అది కరెక్ట్ అయిన భాష.
పీకుతారు ఎమ్మినే ఎట్ట గడ్డికి వచ్చింది నువ్వు?
ఎమ్మి నన్ను ఎగతాళి చేస్తుంది,
మళ్ళీ అట్ట అట్ట ఆ భాష మాట్లాడలేమో మీ ఆయనకు.
పోయి మన మోహన్ వాళ్ళు వస్తారు కానీ
నిన్నెందుకంటే మేము మీ ఆయనంట తీసుకోంపా.
తీసుకుంపా మీరే తెస్తారు కదా.
గడ్డి చేస్తుంది బావా.
ఈయనకు ఏమో ఈయన కంటెంట్ మాటలు మాడుతుండే.
మళ్ళా వాడికి మంచి కావాలి, నాకు మంచి మళ్ళీ నేను తీస్తే బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు మంచిగా బర్రెలకైతే గడ్డి అయితే కోస్తుంది సుబ్బు.
అంటే వీడు అడవిలోకి వెళ్ళాం ఫ్రెండ్స్, అక్కడ వీడు తీసుకుంటూ వస్తుంటే దారిలో గడ్డి కనిపిస్తుంది.
కనిపించింది అన్నమాట గడ్డి మంచిగా.
నేను వచ్చరా సుబ్బులు రెండు చెప్పు.
నువ్వు పోతే మనం ఏంది అంటాం.
మేమే ఏమే నేను పిల్లను కదా.
నువ్వు లాస్ట్ ఒక్కరు ఉందనం కొద్దులే,
బా అంటే అంత కష్టం నువ్వు చేసినావనా?
లేట్ అవుతుందని మే పొద్దుపోతుందా పిల్లలు ఉండే ఇంటికాడ మా పిల్లలు.